చెక్ చేయటం, లేకపోతే డాక్టర్ గారిని పిలిపించి చూడటం, ఇటువంటివి చేస్తుంటాం సార్.
గేదె తక్కువ పాలన ఇచ్చింది అనుకో, అది ఒక అనారోగ్య సమస్యతోటే ఇస్తుందని చెప్పేసి మీరు ఆలోచించి దానికి తగ్గ చర్యలు తీసుకుంటారు, అంతేనా?
ఖచ్చితంగా ఎమ్మటే ఇమీడియట్లు డాక్టర్ గారు ఉంటారు, వీళ్ళు కూడా రోజు చూస్తుంటారు కాబట్టి వాళ్ళు చూస్తారు. మేము కూడా థర్మామీటర్ ఎమ్మటే జ్వరం ఎంత వచ్చిందని తెలిసిపోద్ది. దాన్ని బట్టి కూడా ఎమ్మటే ఫోన్ చేసి చెప్తాం డాక్టర్ గారికి, ఇట్లా ఉంది సార్, ఏం చేయమంటారు, ఏం ఇంజక్షన్ వేయమంటారు, మీరు ఎప్పుడు వస్తారు అని చెప్పి అర్జెంట్ అయితే రమ్మని చెప్తాం. ఒకవేళ ఇంజక్షన్ ఏదైనా వేయగలిగేటట్టు ఉంటే లేచేటోళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వేసేస్తారు ఎమ్మటే. రెస్ట్ ఎప్పుడు రెడీలోనే ఉంటుంది సార్ మా దగ్గర. ఏ అవసరం ఉంటే తెచ్చి తీసుకొచ్చి పెడతాం సార్.
డైరీ ఫామ్ నిర్వహణలో ముఖ్యంగా రోజు ఎలాంటి పనులు ఉంటాయండి?
ముఖ్యంగా డైలీ 3, 3:30కు లేదు సార్ తెల్లవారుజామున. నేను కూడా 3, 3:30కు మా ఇంటి దగ్గర నుంచి లేచి ఇక్కడికి వస్తాను. 3, 3:30కి లేచిన తర్వాత ఈ పెండ ఇవి ఉంటుంది కదా సార్, ఈ పెండ అది క్లీన్ చేస్తారు సార్. క్లీన్ చేసి ఒక అరగంట ముప్పావు గంట పడుతుంది. ముప్పావు గంట పట్టిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ వాటర్ అది తీసుకొని ఆ పొదుగు కడగటానికి నీళ్ళు తెచ్చుకుంటారు సార్. పాలు పిండేటప్పుడు ఈ పాలు పిండుతూ 4, 4:10 నిమిషాలు స్టార్ట్ చేస్తాం. 5:30 కల్లా అయిపోతాయి సార్. 5:30కి అయిపోగానే ఇప్పుడు వీళ్ళు పాలు మళ్ళీ డైలీ కంటిన్యూ, అది ఇంక వాళ్ళ డ్యూటీ సార్ అది. వాళ్ళు పాలు తీసుకొని పోయి అక్కడ మా అబ్బాయి ఎవరైతే ఉండో వాళ్ళకి చెప్తారు, ఈ నెంబర్ ఇన్ని ఇచ్చింది అనగానే అక్కడ కాటా చూసుకొని ఎన్ని పాలు ఇచ్చిన ఎన్ని లీటర్లు అని చెప్పి రాసుకుంటాడు. రాసుకొని ఆ ప్యాకెట్లు కడతారు సార్. ఆ ప్యాకెట్లు కూడా రాను రాను ఈ ప్లాస్టిక్ వాడకూడదన్న ఉద్దేశంతో కొంచెం మెయింటెనెన్స్ ఇప్పుడు ఇబ్బంది అవుతుందని సీసాలు తేలేదు. సీసాలు కూడా చూసినాం, అది మినిమం 10 రూపాయలు అట్లా పడేటట్టుంది.
సీసా అంటే ప్లాస్టిక్ సీసానా?
ప్లాస్టిక్ కాదు, ప్లాస్టిక్ కాకుండా ఇప్పుడు మనం ఒక దగ్గర అరటి దగ్గర అక్కడక్కడ బాదం పాలు ఇస్తున్నారు కదా సార్, గాజు సీసా, అది తేవాలనే ఆలోచన ఉంది.
అవును, గాజు సీసా. ఓకే.
అంటే పెట్టుబడితో కూడుకున్న పని సార్ ఏదైనా. ఇప్పుడు అది తేవాలంటే ఇప్పుడు మీరున్నారు సార్, ఇప్పుడు 80 రూపాయలు పాలు అమ్ముతున్నాం. రేపు ఈ 10 రూపాయలు వెయిట్ ఎవరి మీద వేయాలి?
కస్టమర్ మీద వేయాలి.
కస్టమర్ మీద వేయాలి.
అవును, అప్పుడు బర్డెన్ పడుతుంది తనకి.
వాళ్ళు కూడా సంతోషంగా తీసుకొని పోవాలి, బాధపడుతూ తీసుకొని పోవాలంటే ఇబ్బంది.
అవును అవును.
అందుకని చిన్నగా నచ్చ చెప్పి అదేమన్నా మా బాబుకు కూడా చెప్పినా నేను, 5 రూపాయలు ఏమన్నా పడుతుందేమో చూడు, ఒక 5 రూపాయలు అంటే కస్టమర్ కూడా చెప్పొచ్చు మనం.
పెద్ద బర్డెన్ ఏం కాదు 5 రూపాయలు అంటే.
ఈ ప్లాస్టిక్ వల్ల కూడా కొంచెం ప్రాబ్లం అవుతుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అది వాడకుండా బంద్ చేసే ప్రయత్నం చేయాలని చూస్తున్నాం సార్.
సో మీ డైరీ ఫామ్లో ఇన్ని గేదెలు ఉన్నాయి. ఈ అన్ని గేదెల్లో ఇదొక గేదె కొద్దిగా భిన్నంగా ఉంది. ఏంటండి ఇది? ఈ గేదె ఏంటండి?
అది జాఫ్రాబాడీ సార్.
రండి. ఇవన్నీ ఏ జాతికి సంబంధించిన గేదెలు?
ఇవి ముర్రా జాతి,
ఇవన్నీ ముర్రా జాతి గేదెలు. ఇది
ఇవి జాఫ్రాబాడీ సార్. ఇది సార్ 16 నుంచి 20 లీటర్లు ఇస్తాయని చెప్పింది సార్. ఉదయం 10, సాయంత్రం 10 ఇస్తాయని చెప్పాను.
ఏది ఒక్క గేదె రోజు 20 లీటర్ల పాలిస్తుంది.
ఈ ఒక్క అని చెప్తే నేను కల్లూరులో తీసుకొచ్చిన సార్, ఖమ్మం జిల్లా.
ఓకే.
కానీ ఆ తర్వాత దాని దురదృష్టం బాగలేకనో మాకు మెయింటెనెన్స్ కొంత లోపం, ఆ దూడ వీక్గా పుట్టి చనిపోయింది.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో కొంచెం వీళ్ళు సరే ఇంకా మాకు అర్థంగా కొంత ఉంది, కొంత కూడా వాళ్ళు చెప్పినంత లేదేమో అనిపిస్తుంది, ఇది ఒకటే తెచ్చినాం కాబట్టి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ హైదరాబాద్లో కూడా ఈ మధ్యన చూస్తే వాళ్ళు కూడా బాగానే ఉంటాయండి అని చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
సరే చూద్దాంలే, ఇప్పుడు ఈ జూలై అయితే కొంచెం రేట్లు తగ్గుతాయి. ఇప్పుడు ఒక్కొక్క గేదెకు ఇదివరకు తెచ్చినోటికి ఇప్పటికి 10 నుంచి 30 వేలు తేడా ఉంది సార్.
ఉమ్, ఉమ్,
ఏదో ఒక్కొక్క గేదెకి 1,00,000 రూపాయలు వచ్చేది 1,30,000 చెప్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు అదే జూలై తర్వాత అట్లయితే 1,00,000 రూపాయలకి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అందుకని జూలై తర్వాత కొంచెం ముందుకు పోదాం, కొంచెం మనకు కూడా పెట్టుబడులు ఫ్రీ అవుతాయని చెప్పి ఆలోచిస్తున్నాం సార్.
ఉమ్. దీని ధర ఎంత ఉంటుందండి? దానికంటే 1,00,000 రూపాయలు ఉంటుంది. దీని ధర ఎంత ఉంటుంది?
ఇది 1,30,000 ఉంది సార్ నేను తెచ్చిన రోజు.
ఒక ఒక గేదె 1,30,000 ఉంటుంది. సో ఏంటండి ఈ పొదుగు దగ్గర కూడా ఇట్లా నరాలు తేలి ఉన్నాయి, ఏంటి ఇది?
పాల నరాలు అంటారు సార్ అవి.
ఏంటి ఇది? పాల నరమా?
ఈ పాల నరాలు బాగున్నాయి తీసుకోమని చెప్పి నాకు చెప్పిన వాళ్ళు కూడా, నాకంత ముందు అనుభవం ఏం లేదు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఈసారి నేనేమనుకుంటున్నా ప్రత్యేక దృష్టి పెడదాం అనుకుంటున్నా దీని మీద.
ఉమ్,
ఏది దీనికి మేత వేయడంలో కానీ దానా కానీ ఏదైనా ప్రత్యేక దృష్టి పెట్టి అవసరమైతే దీన్ని సపరేట్ కట్టేసి మనం పూర్తిగా మనం అన్వేషణలో మనం కరెక్ట్ చెక్ చేసి మెయింటెనెన్స్ కరెక్ట్ చేసిన తర్వాత కూడా అప్పుడు కరెక్ట్ లేకపోతే ఇంకా అప్పుడు వదిలేద్దాం అని చెప్పి అనుకుంటున్నా, దాన్ని అమ్మేసేద్దాం అనుకుంటున్నా.
ఉమ్, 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 ఉమ్. పాల క్వాంటిటీలో కాకుండా ఇది ఆకారంలో కూడా చాలా భారీగా ఉంది. అంటే దీని కాళ్ళు చూడొచ్చు, దీని తలకాయ చూడొచ్చు. సో అన్నిటికంటే భిన్నంగా ఉంది. ఈ తలకాయ కూడా ఎంతలా ఉందో చూడు. సో 20 లీటర్ల పాలిస్తుంది ఇది డైలీ.
అవును,
అంటే ఆ వెదర్కి ఈ వెదర్కి సెట్ అయిద్దా అసలు ఈ డైరీ ఫామ్ లో?
వెదర్ కంటే వెదర్లో తేడా వస్తే ఏమైంది అంటే సార్, చెప్పిన దాని మీద ఒక 2-3 లీటర్లు తగ్గుద్ది టోటల్గా వెదర్లో తేడా వస్తే.
ఉమ్, ఉమ్,
అసలు మోసం చేస్తేనే దానికి మనం ఏం చేయలేము. ఏది వాళ్ళు చెప్పేది ఒకటి చేయించి కొంతమంది ఏదో పెడతారట, మాకు తెలియదు.
ఉమ్,
ఏది వాళ్ళు ఆ రోజు మనం వచ్చిన రోజు పాలు చేయించడం కొరకు ఏదో పెడతారని అంటారు, మరి తెలియదు నాకైతే ఏం తెలియదు ఆ విషయం.
ఉమ్, ఉమ్,
నా దగ్గర కూడా చాలా మంది వచ్చిండ్రు అమ్ముతారా అని.
ఉమ్,
మనం ఇప్పుడు అమ్మే స్టేజ్లో లేము, ఇంకా తర్వాత పెంచిన తర్వాత ఈ దూడలు పెరిగిన తర్వాత ఇంకొన్ని తెచ్చేది ఉందండి.
ఉమ్,
తెచ్చిన తర్వాత అప్పుడు మన ఒరిజినల్ బ్రీడ్ మనం ఏదైతే చెప్పినామో ఇప్పుడు మనం చాలా దగ్గర మోసపోయి ఉన్నాం.
ఉమ్, ఉమ్. అవును.
ఆ మోసపోవటం మన దగ్గరకు వచ్చిన వాళ్ళు పోకూడదు.
ఉమ్.
ఇప్పుడు మనం దెబ్బతిన్నాం అని చెప్పి ఇంకొకరిని మోసం చేయకూడదు.
ఇంకొకరిని మోసం చేయకూడదు.
అందుకని నిజాయితీగానే ఇది ఇట్లా ఉంది, ఇది మీకు గిట్టుబాటు అయితే తీసుకోండి, లేకపోతే లేదు అనే ఆలోచనతో చేయాలని అనుకుంటున్నా సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. గేదెలతో పాటు ఆవులు ఏమన్నా ఉన్నాయా మన దగ్గర?
ఆవులు ఒక 3 ఉన్నాయి సార్.
ఉమ్,
మూడిట్లో 2 ఒకటే ఇస్తుంది పాలు, ఒకటి రెండేమో ఇవ్వట్లేదు, అది ఒకటి కట్టింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ తర్వాత ఇంకొక 4-5 సాయి వాళ్ళు తెద్దాం అనుకుంటున్నాం సార్.
ఉమ్,
సాయి వాళ్ళు పాలు బాగుంటాయని అంటున్నారు, వాటి డిమాండ్ కూడా ఉంటుందని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
అందుకని సాయి వాళ్ళు తీసుకొద్దామని అనుకుంటున్నాం.
డైరీ ఫామ్లో గేదెలను ఎంచుకుంటే బెటర్ ఉంటుందా, ఆవులను ఎంచుకుంటే బెటర్ ఉంటుందా?
డైరీ ఫామ్లో గేదెలు అంటే సార్ ఆవు పాలకేమో రేటు తక్కువ ఉంటుంది, 60 రూపాయలు కూడా పోవు.
తక్కువ ఉంటుంది. ఉమ్,
ఆ ఫ్యాడ్ మనం డైరీ ఫామ్ దానికి మదర్ డైరీకు దేనికన్నా పంపించినాం అనుకోండి, పంపిస్తే వాళ్ళు ఫ్యాట్ చూస్తారు.
ఉమ్,
ఫ్యాట్ చూస్తే ఎంత 40 రూపాయలు, 35 రూపాయలు, 45 రూపాయలు అట్లా వస్తుంది, అందుకని ఎక్కువ రాదు.
ఉమ్, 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 ఉమ్.
ఆ విధంగా మెయింటైన్ చేసి ఇలా జీతాలు దానా కట్టాలంటే కట్టలేము.
కట్టలేము. ఉమ్,
అయితే దాన్ని కూడా భారీగా చేస్తేనే, భారీగా చేసి గవర్నమెంట్ మాకు కొంత సబ్సిడీ లోను ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటే అప్పుడు ఏంటంటే మాకు 15 16 17 50% అన్నా మాకు సేఫ్ దొరుకుద్ది.
ఉమ్, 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 ఉమ్,
1 లక్ష రూపాయలు ఇచ్చింది అనుకోండి, దాంట్లో ఒక 30% అన్నా మాకు సబ్సిడీ వస్తే 70 పైసలు అంటే 70,000 అన్నా మాకు కొంచెం సేఫ్ అయింది, ఇంట్రెస్ట్ తగ్గుతాయి.
ఉమ్, ఉమ్,
పెట్టుబడులు తగ్గినప్పుడు మేము ఇంత ముందుకు పోవడానికి ఉంటుంది, ధైర్యం కూడా ఉంటుంది చేయటానికి.
ఉమ్. ఓకే, డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు అంటే నేలని ఎట్లా చూసుకోవాలి? ఇప్పుడు మీరు ఇది సిమెంట్ తోటి చేశారు, రండి సార్. ఇది సిమెంట్ తోటి చేశారు, ప్లాట్ఫామ్ సిమెంట్ తోటి చేశారు. ఇలా చేస్తే సో గేదెల కాళ్ళకి ఏమైనా దెబ్బతినే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఇది దెబ్బతినే అవకాశం అయితే ఏం లేదు సార్.
ఉమ్,
కాకపోతే మ్యాట్లు వేస్తున్నారు కొత్తగా, మ్యాట్లు కూడా తీసుకుందామని చెప్పి అని అనుకుంటున్నాం సార్.
ఉమ్, చిన్న
మ్యాట్లు రేపు ఫెన్సింగ్ ఇవన్నీ మొదలుపెట్టిన తర్వాత అన్నింటికి మ్యాట్లు ఒకేసారి తీసుకుందాం, హోల్సేల్లో తీసుకొని అని చెప్పి అని అనుకుంటున్నాం సార్.
ఉమ్, ఉమ్,
హోల్సేల్ మ్యాట్లు ఉంటే కొంచెం ఇంకా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది అని చెప్తున్నారు కొంతమంది అనుభవం ఉన్న వాళ్ళు.
ఉమ్.
మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే నడని ఒకేసారి తీసుకొని వద్దామని చెప్పి ఆగున్నాం సార్.
అంటే గేదెల నుండి వచ్చిన దూడల్ని మళ్ళీ మీరేమన్నా అమ్మకానికి పెడతారా లేకుంటే ఇదే విస్తరిస్తారా?
అమ్మకానికి పెట్టే సమస్య లేదు సార్.
ఉమ్, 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 ఉమ్,
అమ్మకం ఎప్పుడు పెట్టాలంటే ఇప్పుడు ఈ దూడలు పెద్ద అయ్యి మళ్ళీ ఈని, ఇప్పుడు మాకు ఎన్నో నెంబర్ బర్రె ఈనింది, ఈ పలాని బర్రె దూడ, ఈ దూడ దాన్ని ఎట్లా ఉన్నాయి పాలు అని చెప్పి అది మేము మళ్ళీ మీలాంటి వాళ్ళు ఎవరైనా కొనడానికి వస్తే వాళ్ళకి చెప్పేటట్టు ఉండాలి, నిజాయితీగా చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
అతను ఎంతో దూరం నుంచి వస్తాడు, మీరు హైదరాబాద్ నుంచి వచ్చింది సార్. ఇప్పుడు నేను కూడా హైదరాబాద్ పోయినా, రాజమండ్రి పోయినా, జగ్గంపేట పోయినా, ఎన్నో చూసి వచ్చిన, తిరిగి తిరిగి వచ్చినాం.
అవును. ఉమ్, ఉమ్,
ఫోటోలు ఫోన్లో వాట్సాప్ చూసి కూడా కొన్ని చాలా ఉన్నాయి.
ఉమ్,
కానీ చెప్పేది ఒక విధంగా ఉంటుంది, చేసేది ఇంకొక విధంగా ఉంటుంది.
ఉమ్,
ఆ విధంగా చేసే ఆలోచన నాకు లేదు. చేస్తే ఏం చేసినా నిజాయితీ చేయాలి.
ఉమ్,
అతను తీసుకోపోయిన వాడు మళ్ళీ రావాలి నా దగ్గరికి.
ఉమ్,
నేను వేరే ఏదైనా పెట్టి అమ్మినా అనుకోండి, ఫలానా వ్యక్తి బాగా ఇచ్చిండు శ్రీ నారాయణ స్వామి డైరీ ఫామ్ నుంచి తీసుకుంటే వాళ్ళు 10 మందికి చెప్తారు.
ఉమ్, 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 ఉమ్.
చేస్తే ఆ విధంగా చేస్తాను సార్ నేను.
రైట్ సార్, అంటే గేదెలకి ఎలాంటి ఫుడ్ పెడతారు అసలు?
ఎలాంటి ఫుడ్ అంటే ఇప్పుడు సూపర్ నైప్ అని ఇప్పుడు అక్కడ గడ్డి ఉంది కదా సార్, ఆ గడ్డి ఒక 5 ఎకరాలు వేసిన సార్.
ఉమ్, ఉమ్,
వేరే ఇంకొకటి మొక్కజొన్న ఒకటి, పోతే ఇంకా ఒకటి వేరే రకరకాల గడ్డి వేస్తున్నాం సార్.
ఉమ్,
ఒక 10 ఎకరాలు లీజు తీసుకున్నాము, మా సొంత ల్యాండ్ కూడా కొంత ఉంది.
ఉమ్, ఉమ్,
పోతే దాన గోధుమ పిండి, పోతే పత్తి చెక్క, కంది చున్ని, తవుడు ఇవి చేస్తున్నాం సార్.
ఉమ్, ఉమ్, సో ఎంతమంది పని చేస్తున్నారండి మీ దగ్గర?
ఇప్పుడు ఒక ఆరుగురు చేస్తున్నారు సార్.
ఆరుగురు చేస్తున్నారు. సో ఈ ఆరుగురికి నెలకి ఎంత ఇస్తారు?
ఆరుగురికి 1,20,000 అవుతున్నాయి సార్.
ఒక్కొక్కరికి అందరికీ కలిపి 1,20,000. మీకు మెయింటెనెన్స్ ఎంత వస్తుంది పైన?
1,20,000. మెయింటెనెన్స్ ఇవి మొత్తం 2 లక్షల పైన వస్తుంది సార్.
అంటే యావరేజ్గా ఒక నెలకి మీకు ఖర్చు 2 లక్షల పైనే వస్తుంది.
2,25,000, 2,30,000 వస్తుంది.
యావరేజ్గా 2,30,000 రూపాయలు నెలకు ఖర్చే వస్తుంది, ఆదాయం కాదు ఖర్చే వస్తుంది. సో మీరు స్టార్ట్ చేసినప్పుడు పెట్టారండి?
ఖర్చే వస్తుంది. స్టార్ట్ చేసినప్పుడు నేను 2 బర్రెలు 2 గేదెలు తెచ్చిన సార్. ఆ 2 గేదెలు ఫస్ట్ 75,000 ఒకటి, 80,000 ఒకటి అయింది.
ఓకే.
ఆ 75, 80,000 తెస్తే పెద్ద నష్టం ఏం రాదు. కానీ నేను తెచ్చిన రోజు 2 ఇయర్స్కి ఇప్పటికీ చాలా రేట్లు పెరిగినాయి. ఆ రోజు 70, 80 వేలకి తెచ్చిన గేదె ఈరోజు 1,30,000 ఉంది. అంటే 50,000, 40,000 తేడా ఉంది.
పెరిగింది ఒక గేదెకి. మొత్తం ఎంత పెట్టుబడి పెట్టారు ఈ డైరీ ఫామ్ మీద, నారాయణ స్వామి డైరీ ఫామ్ మీద మొత్తం ఎంత పెట్టుబడి పెట్టారు?
దాదాపు ఇప్పటికీ ఒక 60 లక్షల దాకా పెట్టినా సార్.
60 లక్షల దాకా పెట్టారు. వచ్చాయా కొన్ని?
ఏం లేదు సార్, చెప్తున్నా కదా సార్, రోజు ఒక అర లీటర్ లీటర్ పాలు తాగుతున్నాం మేము ఇంట్లో. మా పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళు టీ తాగుతున్నారు అంతే. కాకపోతే ఏంటంటే ఓ తృప్తి, మంచి పాలు పోస్తున్నాం అని ఓ తృప్తి. నష్టము పెద్దగా లేదు, లాభం అసలు లేదు. నష్టం లేవు, ఇంట్రెస్ట్ ఎక్కేసుకుంటేనేమో నష్టమే, ఇంట్రెస్ట్ లెక్కేయకపోతేనేమో అక్కడికక్కడికి ఏదో నడపగలుగుతున్నాం. నా ఆశ ఏంటంటే ముందు ముందు మనం ఈ కొంచెం పెంచి ప్రోడక్ట్ కరెక్ట్గా టైంకు కట్టించి, ఇప్పుడు మనం ఒక 6-7 నెలలు గ్యాప్ వచ్చింది సార్. 6-7 నెలలు గ్యాప్ రావడం వల్ల మనకు మొన్న ఎండాకాలం పాలు బాగా వచ్చాయి, అటువంటిది బ్యాక్ అయిపోయినాం. ఇప్పుడు టైం టు టైం చేసినప్పుడు రన్నింగ్లో ఉంటుంది బిజినెస్. రన్నింగ్ ఉన్నప్పుడు మనం నిజాయితీగా పాలు పోసినప్పుడు ఈరోజు 10 మంది వచ్చితే రేపు 20 మంది వస్తారు, 20 మంది పోయి 100 మంది అవుతారు. అది ఆటోమేటిక్గా మనం చెప్పాల్సిన పల్లె, వాళ్ళు పక్కన ఇంటి వాళ్ళే చెప్తారు పాలు ఎక్కడ బాగుంటాయి అనేది. వాళ్ళ ద్వారా రావాలి, మనం రమ్మంటే రావడం కాదు.
అవును. సో కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకునే వాళ్ళకు మీరు చివరిగా చెప్పండి, ఏం చెప్తారు?
అది నా ఆలోచన. రావాలనుకున్న వాళ్ళు సొంతంగా పెట్టుబడి ఒకటి ఉండాలి. ఒకవేళ సొంతంగా పెట్టుబడి లేకపోయినా వాళ్ళు సొంతంగా పని చేసేటట్టునే ఉండాలి. పని చేయకుండా మనం ఏదో ఆఫీసర్ లెక్క నుంచి ఉదయం 6 గంటలకి ఇక్కడ జీతకాలు చూస్తారులే అనుకుంటే మాత్రం అది కాని పని. నేను డైలీ 3 గంటలకు 3:30కు లేచి వస్తాను సార్ ఇక్కడికి తెల్లవారుజామున. వచ్చి 6:30 7 దాకా పాలు పిండేది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను పోయి మళ్ళీ 9 గంటలకు వస్తాను. అంటే time maintenance ఉంటుంది sir.
Right right sir, thank you.
Right, మంచిది sir, సంతోషం.
So మొత్తంగా అయితే ఇది పరిస్థితి. డైరీ ఫామ్లో లాభాలు లేకున్నా తృప్తి ఉంది అని చెప్పేసి నారాయణ చెప్తున్నారు. మంచి పాలను, చిక్కటైన పాలను జనాలకు అందించడమే నా ఉద్దేశం. దీంట్లో లాభాలు లేకున్నా పర్లేదు, నాకు ఆనందం ఉందని చెప్పేసి నారాయణ చెప్తున్నారు. తను దీని మీద మొత్తంగా 60 లక్షలు పెట్టుబడి పెట్టానని చెప్తున్నాడు. 60 లక్షలకు గాను ఇంతవరకు అయితే ఏం రాలేదు. మెయింటెనెన్స్ కూడా నెలకు 2 లక్షల రూపాయల మెయింటెనెన్స్ వస్తుందని చెప్పేసి నారాయణ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. దీనికి రోజు దీంట్లో పని చేయడానికి